హాయ్ అన్న, ఈరోజు అయితే మనకు పొద్దు పొద్దుగల అయితే ఒక ఫోన్ కాల్ వచ్చింది. రెండు ఆవుల కిరాయి అయితే వచ్చింది. అందుకని చెప్పి పొద్దు పొద్దుగల ఈ బండి కట్టుకొని బండి సాఫ్ చేసుకొని ఈ లోడింగ్ కిరాయి వచ్చేసి మా ఊరు దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్లు పోయి రిటర్న్ ఆవులు అయితే వేసుకున్నాను అనమాట. ఈ నుంచి ఎంటీ పోయి అక్కడి నుంచి అయితే ఆవులు వేసుకొని రిటర్న్ రావాలి. మొత్తానికి అయితే లోడ్ చేసుకొని ఆవులు అయితే లోడ్ చేసుకొని బయలుదేరిన. ఈ రోడ్డు పాయింట్ వచ్చేసి మొత్తం మట్టి రోడ్ అన్న, ఒక 8 కిలోమీటర్లు మట్టి రోడ్ ఉంటుంది. మొత్తానికైతే ఆవులు ఎక్కించుకొని రిటర్న్ అయితే మళ్ళీ మనకు చెప్పిందేమో సాఫ్ రోడ్ అని చెప్పారు. సరే అని చెప్పి రిటర్న్ అయితే మధ్య గ్యాప్లో ఒక లారీ అయితే రిపేర్ అయింది అనమాట. ఈయనది వచ్చేసి చెన్నై అన్నమాట. ఈయన లాంగ్వేజ్ అయితే మనకు అర్థం కాలేదు. మొత్తం పైన అయితే కొంచెం మెకానిక్ ఫోన్ చేయవా అని చెప్పంటే మనకు తెలిసిన మెకానిక్తోనైతే ఫోన్ మాట్లాడించిన. ఎలక్ట్రీషియన్ నెంబర్ ఇచ్చి డైరెక్ట్ అయితే మా ఊరికి వచ్చి అన్లోడింగ్ అయితే చేసిన అనమాట. మన.